బ్రదర్, ఇప్పుడు మీది నిర్మల్ డిస్టిక్ కదా?
అవును.
బ్రదర్ ఒకసారి చెప్పండి క్లుప్తంగా, మరి రైతులు అర్థం చేసుకోవాలి కదా రైతులకు.
అంటే నేను ఇది ఫస్ట్ పొలం తీసుకున్న తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత పొలం బాగా ఫుల్ రోగం వచ్చింది. అసలు మొత్తం తీసేస్తాం అనుకున్నాం, ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పురుగు మందు
అది అది ఏం వరి వరి ఏంటిది బ్రదర్ అది?
ఇవి నా దొడ్డు రకం వడ్లన్నా, చార్మి అని లక్ష్మీ సీడ్స్ వాళ్ళవి.
చార్మి.
చార్మి దొడ్డు రకం వడ్లు. అయితే పొలం బాగా అంటే బాగా అంటే బాగా దారుణంగా ఇక ఇక తీసేద్దాం అనుకునే స్టేజ్ దాకా వచ్చింది. వచ్చినప్పుడు నేను కొన్ని బయట కెమికల్ కూడా కొన్ని స్ప్రే చేసిన, ఈ నట్లిగో సాఫ్ అని చెప్పేసి మైకో కార్బన్డిజం, అది పెద్దగా రిజల్ట్ ఏం రాలేదు. సో నేను మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు అప్సైడ్ అప్సైడ్ గురించి తెలిసింది నాకు.
బ్రదర్ మీది ఎన్ని ఎకరాలు?
నేను మొత్తం టెన్ ఏకర్స్ వేసిన అన్న.
ఇప్పుడు పది ఎకరాలకు ఎంత తీసుకున్నావు నువ్వు?
టెన్ ఏకర్స్ వేసిన, ఒక ఫోర్ ఏకర్స్కి వాడిన.
ఇప్పుడు ఎన్ని లీటర్స్ వాడినావు?
ఫోర్ ఏకర్స్ కన్నా అంటే టూ లీటర్స్ వాడినా, టూ ఏకర్స్కి వన్ లీటర్.
ఓకే, అంటే టూ లీటర్సే వాడినావు నువ్వు.
జస్ట్ టూ లీటర్సే వాడినా.
ఇప్పుడు ఫోర్ ఏకర్స్ది ఎలా ఉంది, సిక్స్ ఏకర్స్ ఎలా ఉంది వాడంది?
ఏకర్స్ అది స్టార్టింగ్లో పెద్ద రోగం ఏం లేదు, అది నార్మల్గా ఉంది. బట్ వాడిన దానికి మాత్రం ఏంటంటే ఇది బాగా చచ్చిపోయే స్టేజ్లో ఉండే. చాలా మొక్క మంచిగా గ్రో మంచి గ్రోత్ వచ్చింది, డెవలప్ అయింది. మళ్ళా దా ఏమంటారు మన పిలకలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక్కొక్క పిలక ఒక్కొక్క దానికి ముప్పై నలభై పిలకలు దాకా ఉన్నాయి. అసలు భూమి అనేది కనపడకుండా మొత్తం ఫుల్గా పేరుకపోయింది, మొత్తం అంత డెవలప్ అవుతుంది, అంత డెవలప్మెంట్ జరిగింది అట్లా.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలకు వాడారు మీరు ఈ రెండు లీటర్స్ apsa eighty?
నేను ఫోర్ ఏకర్స్ వాడినా అన్న, ఫోర్ ఏకర్స్.
ఓన్లీ సపరేట్గా ఫోర్ ఏకర్స్ వాడారు.
అవును.
మరి మిగతా దానికి?
మిగతా దానికి నార్మల్ కెమికల్స్ ఏమన్నా, అది పెద్ద దానికి రోగం ఏం లేకుండే స్టార్టింగ్లో. అది నార్మల్ కెమికల్స్ ఏమన్నా పెద్ద అది నార్మల్గానే ఉందన్న. ఈ వాడి
ఇప్పుడు వాడిన దానికి వాడని దానికి డిఫరెంట్ ఏం కనబడ్డది మీకు ఏమన్నా?
చాలా డిఫరెన్స్ ఉందన్న వాడిన దానికి వాడని దానికి.
ఆహా, ఓకే. ఏం డిఫరెన్స్ ఉంది?
వాడిన దీనికి వాడిన దాంట్లో ఏదైతే ఉందో పిలకలు ఎక్కువ వచ్చినాయి, మన మొక్క కూడా చాలా దృఢంగా ఉంది. వా ఆకులు అవన్నీ వెడల్పు వచ్చేసి మంచిగా మొత్తం పొలం అంతా వేరుగా ఫుల్గా పచ్చ బాగుంది, గ్రోత్ బాగా వచ్చింది. అసలు లేస్తా లేవదో అసలు చనిపోతా అనుకున్నాం, అసలు పొలం అది ఈ సీజన్ పోయిందని అనుకున్నాను నేను అసలు.
ఓకే ఓకే.
బట్ ఈ apsa eighty వాడిన తర్వాత అది మంచి గ్రోత్ వచ్చి బాగుంది ఇప్పుడు పొలం.
మొత్తానికి apsa eighty మిమ్మల్ని ప్రాణాలు దక్కించింది అంటావు.
ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు మీరు ఎలా పరిచయం బ్రదర్ మరి నాకు? మీరు
నేను అన్న ఇది యూట్యూబ్లో చూసి మీకు కాల్ చేసినాను.
యూట్యూబ్లో చూసి కాల్ చేసారు.
అవును,
ఇప్పుడు నేను చెప్పిన విధానం మీకు అది వాస్తవమేనా, రియలేనా? రైతులకు చెప్పాలి కదా మళ్ళీ.
రియల్ అన్న రైతులు వాడుకోవాలి ఖచ్చితంగా, రైతులకు డెవలప్మెంట్ అవుతుంది. ఇది వాడితే వేరే అనవసర ఖర్చులు కూడా చాలా తగ్గుతాయి,
అనవసరమైన ఖర్చులు
చాలా వరకు తగ్గుతాయి. మనం ఎక్కువ మనము ఇప్పుడు గంట కురికలని వాడతాము, ఫోర్ జీలు త్రీ జీలు అన్నీ వాడతాము, అన్నీ అవసరం లేదు. కాకపోతే కరెక్ట్ స్టేజ్లో ఇస్తే ఏది అవసరం లేదు, కరెక్ట్ టైంకి ఇవ్వాలి ఏది ఇచ్చినా.
అదే అదే.
ఇప్పుడు మీకు బ్రదర్,
చెప్పండి అన్న.
ఇప్పుడు మీకు ఈ- మీకైతే నమ్మకం వచ్చిందంటారా?
అన్న చాలా బాగుంది ప్రోడక్ట్.
అంటే
నేను నెక్స్ట్ సీజన్లో కూడా మొత్తం టెన్ ఏకర్స్కి వాడతాను.
ఆ, ఇప్పుడు రైతులు ఇప్పుడు ఇప్పుడు మీకైతే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చిందంటారు హండ్రెడ్ పర్సెంట్.
చాలా ఎక్సలెంట్గా వచ్చింది రిజల్ట్.
అదే బ్రదర్, మరి ఇప్పుడు ఇంకొక విషయము, ఏమన్నా మీ దాంట్లో ఏదన్నా ఆ, తాలు పోవడం కానీ లేకపోతే ఊస పోవడం కానీ ఉందా?
చెప్పండి. ఇప్పటికైతే లేదన్న,
ఊస పోయిందా?
ఇప్పటికైతే పోలేదు, ఇప్పటికైతే పోలేదు.
ఆ, ఏం పోలే. మీ పక్క పొలాలు ఎట్లున్నాయి? ఇది వాడని వాళ్ళు ఉన్నది కదా, వాళ్ళ ఎట్లా ఉన్నాయి?
అన్న పక్క పొలాలు అవి నార్మల్గా ఉన్నాయన్న. మనం మనదానికి దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది.
ఆ,
మనది మొక్క కూడా చాలా, వాళ్ళ అంత మొక్క గట్టిగా లేదు. అండ్ ఇంకోటి మన దాని లెక్క గ్రోత్ కూడా లేదు. దానికి మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తా చూడండి, చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది.
మ్మ్. ఆ బ్రదర్, ఇప్పుడు మీకు మొదటిసారి మీకు ప్రోడక్ట్ నేను పరిచయం, మీరు ప్రోడక్ట్ కావాలని కాల్ చేసినప్పుడు మీ మీరు ఏమనుకున్నారు అసలు?
అవును, మామూలుగా ఏంటి ఆన్లైన్ ప్రోడక్ట్స్ అయినా ఫేకే ఉంటాయి, అది అవునా కదా అసలు వస్తారా అన్న ప్రాబ్లం అయితే ఉండే, డౌట్ ఉండే. ఎందుకంటే ఇంతకుముందు నేను వేరే దాంట్లో చెప్పి మోసపోయినా, కానీ దీంట్లో అట్లా కాదు.
మ్మ్.
ప్రోడక్ట్ ఒక టూ డేస్లో వచ్చింది. ఆర్డర్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత మేము వాడుకున్నాం, స్ప్రే చేసినాం, బాగానే ఉంది.
ఓకే ఓకే okay. కం కంపెనీ కంపెనీ జెన్యున్ కంపెనీ అని మీకు అర్థమైంది.
అవును, నమ్మకం వచ్చింది, బాగుంది.
ప్రోడక్ట్ కూడా జెన్యున్ ప్రోడక్ట్ అని అర్థమైంది మీకు.
అవును
అయితే ప్రోడక్ట్ మనం ఎక్కడ ఆర్డర్ చేసుకోవాలి బ్రదర్ మరి?
అన్న, నేను ఇది ఆమ్వేలో, ఆమ్వే ఉంది కదా, వెబ్సైట్లోకి వెళ్ళి ఆర్డర్ చేసాను.
కంపెనీ కం ఆ, అదే అదే ఇప్పుడు మనం కంపెనీ డిస్ట్రిబ్యూటర్ ద్వారానే తీసుకోవాలి కదా,
అవును, డిస్ట్రిబ్యూటర్ ద్వారా తీసుకోవచ్చు. మనం ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే మనం వేరే వేరే ఆన్లైన్లో తీసుకుంటే ఫేక్ ప్రోడక్ట్ కదా, వేరే వేరే
అవును అవునవును, వేరే ప్రోడక్ట్ వేరే దాంట్లో ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్ వేరే మొత్తం అన్నీ ఫేక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి,
ఉమ్, అందులో తీసుకోవద్దు అంటారు.
తీసుకోవద్దు అన్న దాంట్లో.
ఓకే ఓకే బ్రదర్, ఇప్పుడు
కంపెనీ వెబ్సైట్లో తీసుకున్నా బెటర్
ఇప్పుడైతే బ్రదర్ మీరైతే హ్యాపీ కదా మీరు?
అన్న. చాలా హ్యాపీ అన్న.
ఓకే ఓకే బ్రదర్, మరి కంపల్సరీ చెప్పండి మరి రైతులకు.
చెప్తా అన్న, ఖచ్చితంగా చెప్తా.
రైతులకు చెప్పండి బ్రదర్, ఎందుకంటే రైతులు ఇప్పుడు ఇప్పుడు మీలాగా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళందరూ తెలుసుకుంటే వాళ్ళు కూడా బాగుపడతారు.
అవును
ఇప్పుడు నేనే చెప్పకపోతే మీకు తెలియకపో, ఇప్పుడు మీకు తెలిసింది మీరు కొంతమందికి చెప్పాలి.
అవును అవునా, ఆల్రెడీ చెప్తున్నా, చాలా మందికి చెప్పిన వాళ్ళు అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈ టైం నెక్స్ట్ సీజన్కి వాళ్ళు తీసుకుంటారు అట్లా.
ఉమ్, ఉమ్, అదే అదే అదే. ఓకే బ్రదర్, మరి చాలా సంతోషం. ఇప్పుడైతే మీకైతే ఆ, కంపల్సరీ అయితే రైతులకైతే ఉపయోగపడే ప్రోడక్ట్ అంటారు హండ్రెడ్ పర్సెంట్.
చాలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది ప్రోడక్ట్.
దీని ద్వారానైతే ఎలాంటి నష్టాలు లేవు, ఎలాంటి
నష్టాలు ఏమీ లేవు, అస్సలు లేవు. లాభాలు తప్ప నష్టాలు ఏమీ లేవు దీంట్లో.
ప్రోడక్ట్ అయితే చాలా మంచి ప్రోడక్ట్ అంటారు.
చాలా బాగుంది. అవును.
ఓకే బ్రదర్, మీ పేరేమన్నారు? Shekhar.
నా పేరు శేఖర్ అన్న.
Shekhar brother.
అవును.
Okay Shekhar brother, మరి మీ మీ ఏరియాలో ఏమేమి పంటలు వేస్తారు ఎక్కువ? ప్యాడీయేనా?
మా దగ్గర అన్న మొక్కజొన్న ఉంటుంది, టర్మరిక్ ఉంటుంది, ప్యాడీ ఉంటుంది.
Okay okay.
ఇప్పుడు ఎక్కువ ఇది దోస దోస సాగు చేస్తున్నారు, దోసకాయలు, కర్బూజా సాగు చేస్తారు.
ఓకే, మరి వాళ్ళకు చెప్పండి, మరి నా నంబర్ ఇవ్వండి వాళ్ళకి.
ఓకే, ఖచ్చితంగా ఇస్తాను అన్న. ఆల్రెడీ నన్నే అడుగుతున్నారు చాలా మంది, నేను కూడా వాడుతున్నా, కర్బూజా కూడా వాడుతున్నా నేను.
ఎలా ఉంది రిజల్ట్?
బాగానే ఉందన్న. ఇప్పుడు మొన్ననే స్టార్ట్ చేసిన కర్బూజాకి
దాని స్ప్రే చేసుకోండి.
స్ప్రే, ఒకసారి స్ప్రే చేసిన ఆల్రెడీ, బాగానే ఉంది.
కంపల్సరీ ఇది అయితే ఫార్మర్స్ ప్రోడక్ట్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఫార్మర్స్లో ఉంటుంది.
ఫార్మర్స్ను బాగు చేసే ప్రోడక్ట్ అంటారు ఇది హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును
ఓకే బ్రదర్, ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు నా సలహాలు మరి ప్రతి ఒక్క రైతు తీసుకోవచ్చా? మరి నేను చెప్పే సలహాలు రైటేనా రాంగ్ అంటారా?
అన్న, మీరు చెప్పిన సలహాలు అన్నీ కరెక్టే అన్న, రాంగ్ ఏం లేదు దీంట్లో.
కొంతమంది ఉట్టి అంటారు, ఇట్లా ఆరు రోజులలో వరి పెరిగిందని వేరే రైతు నాకు చెప్పిండు కదా వీడియో, అది ఫేకు, అంత ఉట్టి డమ్మి మాటలు చెప్తారని కొందరు కామెంట్లు పెడతారు.
అవునవును అవును. అంటే ఏంటన్నా, ఇంతకుముందు కొంతమంది మోసపోయింటారు జెన్యు అంటే అట్లాంటి వాళ్ళు నమ్మరు, కానీ ఒక్కసారి వాడి చూస్తే మాత్రం ఖచ్చితంగా నమ్ముతారు.
అంతే ఇక.
అవును
ఇప్పుడు మీరు ఏం వర్క్ చేస్తారు బ్రదర్? ఓన్లీ అగ్రికల్చరేనా?
అన్న, ప్రజెంట్ అయితే ఓన్లీ అగ్రికల్చర్ అన్న.
అగ్రికల్చరే.
అవును,
ఓకే బ్రదర్, ఎక్కువ మీ మీ ఊర్లో ఓన్లీ అగ్రికల్చర్ చేసేవారు ఎక్కువ ఉంటారా?
నైంటీ పర్సెంట్ వాళ్ళే అన్న.
అగ్రికల్చరే.
అవును.
ఓకే బ్రదర్, మరి చెప్పండి రైతులకు, మనం హెల్ప్ చేద్దాం రైతులకి.
సరే అన్న.
ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో నేనైతే ఇప్పుడు నేను ఒక థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వాడుతున్నా ప్రోడక్టు, వాడుతున్నా కనుకనే చెప్తున్నా అందరికీ.
ఓకే. అవును
ఇప్పుడు చెప్పేవాళ్ళు లేకపోతే తెలుసుకునేవారు ఎట్లా తెలుసుకుంటారు?
అవును
కాబట్టి ఇంకా చాలామందికి తెలియదు రైతులకి, దీనికి చెప్పాలి ప్రోడక్ట్ గురించి చెప్పి వాళ్ళకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీని ద్వారా.
అవునన్న. అవునన్న.
ఇప్పుడు మీకు ఏమన్నా వాటర్ ఏమన్నా సేవ్ అవుతుందా వాటర్ పొలంలో?
అన్న సేవ్ అవుతుంది.
అంటే పదును ఆపగలుగుతుందా?
అవునన్న, ఆపుతుంది. యాక్చువల్లీ ఏంటంటే అన్న, మాకు వాటర్ కూడా ఎక్కువే ఉంటాయి ఇక్కడ. సో వాటర్ ప్రాబ్లం అయితే మాకు ఇప్పటిదాకైతే రాలేదు.
ఓకే ఓకే. మీరైతే సాటిస్ఫై అంటారు brother hundred percent,
Hundred percent satisfied అన్న,
no doubt. ఇక ఇప్పుడు రైతులకు రైతులకి ఏమో ఇప్పుడు మీరు ఏం చెప్తారు లాస్ట్ విషయం బ్రదర్ దీని?
నో డౌట్ దాన్ని. రైతులు ఈ ప్రోడక్ట్ వాడితే చాలా బెనిఫిట్ అనేది ఇక్కడ ఖచ్చితంగా. ఎందుకంటే ఇది వాడడం వల్ల వేరే ప్రోడక్ట్స్ వాడాల్సిన అవసరం లేదు. ఈ గంట గుళికలు కానీ వేరే ఫోర్ జీ అవన్నీ కూడా.
ఓకే.
ఇది ఒక్కటి వాడుకోవడం బెటర్,
బ్రదర్ మీకు ఇదివరకు మీ ఎక్స్పీరియన్స్లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ మన ఫార్మింగ్?
ఖర్చు సేవ్ చేసుకోవచ్చు. అన్న నేను farming almost six seven years నుంచి చేస్తున్నాను అన్న. అంటే చిన్నప్పటి నుంచి చేస్తున్నా, బట్ నేను మధ్యలో కొన్ని ఇయర్స్ జాబ్ చేశాను. ఇప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఫార్మింగ్లోనే ఉన్నాను.
ఆహా. మరి ఇప్పుడు మీకు ఇప్పుడు ఇప్పుడు మీ అనుభవంలో మీ ఎక్స్పీరియన్స్లో ఇలాంటి ప్రోడక్ట్ మీరు ఇదివరకు చూసారా?
ఇప్పటికైతే వాళ్ళేదన్న,
ఇదే ఫస్ట్ టైం మీరు వాడడం.
ఇదే ఫస్ట్. అవును,
మరి దీని దీని ముందు కానీ దీని వెనకాల కానీ ఇప్పుడు ప్రోడక్ట్ ఇప్పుడు దీనికంటే మించిన ప్రోడక్ట్లు ఉన్నాయంటావా లేవంటారా?
నేనైతే ఇప్పటిదాకా వాళ్ళేదన్న. నాకు తెలిసి రైతులు చాలా మంది వాళ్ళేది.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా.
జెన్యున్ ప్రోడక్ట్ బాగుంటుంది.
ఓకే ఓకే శేఖర్ గారు,
ఓకే,
thank you Shekhar గారు. మరి మీరు పొలంది ఒకసారి నాకు స్లైడ్లు పంపించండి, ఫోటోలు
పంపిస్తాను.
పిక్స్ పంపించండి. మీ మొదట్లో మీ ఫో వరి ఏ విధంగా ఉండే చనిపోయే రీతిలో అవి కూడా పంపించండి.
అవును,
ఫొటోస్ పంపిస్తే నేను స్లైడ్లు వేయాలి కదా ఇది నేను.
సరే అన్న, పంపిస్తాను పంపిస్తాను.
ఓకేనా? Okay, thank you thank you Shekhar brother. ఓకేనా?
Thank you అన్న.
Thank you brother.
Right.